నేషనల్ తెలుగు మీడియా సంగారెడ్డి జిల్లా. ఇంటింటా మట్టి గణనాథుల పంపిణీ. మట్టి గణపతిని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం. సంగారెడ్డి జిల్లా వట్పల్లి మండలం మర్వేల్లి గ్రామంలో వినాయక చవితి సందర్భంగా ఇంటింటా మట్టి గణనాథుల పంపిణీ కార్యక్రమం బుధవారం నిర్వహించారు. మాజీ కార్పొరేషన్ చైర్మన్ మఠం బిక్షపతి స్వామి ఆదేశాల మేరకు మాజీ సర్పంచ్ శోభరాణి సంతోషం స్వామి ఆధ్వర్యంలో గ్రామ ప్రజలకు మట్టి విగ్రహాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సంతోషం స్వామి మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ కోసం మట్టి విగ్రహాలనే వినియోగించాలని, రసాయనాలతో తయారైన విగ్రహాలు నీటిని కలుషితం చేస్తాయని, కాబట్టి ప్రతి ఇంటిలో మట్టి గణపతిని పూజించి పర్యావరణాన్ని కాపాడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ యువ నాయకుడు మెడుకుంద కిరణ్, మేడకుంద సంగన్న, రేగోటి వీరన్న, బాగిలి ప్రభు, మన్మాండ్లు, నాగభూషణం స్వామి తదితరులు పాల్గొన్నారు.